త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, సంచలనాత్మక రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామివారి దివ్య ఆశీస్సులతో ఈరోజు అనంతపురం పట్టణంలో అరవింద్ నగర్ నందు మేము ఇప్పుడు ఆరవ వార్షికోత్సవం, ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇది ఆరవసారి మనం జరుపుకుంటున్నాము. ఈ ప్రతి సంవత్సరము మేము ఎందుకు జరుపుకుంటున్నామంటే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు భగవద్గీత జ్ఞానాన్ని బోధించారు. పరమాత్ముడు సాకార రూపంలో వెలిసినటువంటి దివ్యమైన రూపం కాబట్టి మనము ఆ జ్ఞానాన్ని, దైవ జ్ఞానాన్ని గుర్తు చేసుకోవడానికి, ప్రజలందరికీ కూడా భగవద్గీత పఠనంలో ఆసక్తి కలగడానికి కానీ ఈ యొక్క భగవద్గీత జ్ఞానం కోసమే ఇది ప్రతి సంవత్సరము కూడా గుర్తు చేసుకోవడానికి మేము కృష్ణుని జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాము ప్రతి సంవత్సరము. ఇక్కడ ఈ వేడుకలకి మనం ఎక్కడ ఏమి చందాలు ఇట్లా ఏం లేకుండా సేవా సమితి సభ్యులు మాత్రమే వీళ్ళందరూ కష్టపడి దీనికి అందరూ తీసుకొని చేస్తుంటారు.
అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద స్వామి వారి ఆశీస్సులతో ఇక్కడ ఆ కమిటీకి సంబంధించినటువంటి వారు ప్రతి సంవత్సరం కూడా ఒక అనంతపురం జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా శ్రీకృష్ణ అష్టమి వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించడం చాలా చూస్తూ ఉన్నాం, చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాలను బలపరిచేటటువంటి విధంగా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాలుపంచుకున్నటువంటి భక్తులందరికీ ప్రబోధానంద స్వామి వారి కమిటీ తరపున ఆయన యొక్క ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఎప్పుడూ ప్రబోధానంద స్వామి వారి ఆశీస్సులతో ఈ కమిటీ వారికి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా కూడా మేము చేదోడు వాదోడుగా ఉంటామనేసి ఇటువంటి వేడుకల్ని భవిష్యత్తులో కూడా ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిపేందుకు కూడా కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటి పవిత్రమైనటువంటి వేడుకల్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మేము కూడా ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ కమిటీ వారికి కూడా కృతజ్ఞతలు.
భక్తులకి మా త్రైత సిద్ధాంతం ఉన్నటువంటి తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కృష్ణాష్టమి సందర్భంగా కేవలం ఒక హిందువుల పండుగ మాత్రమే కాదు, మూడు మతాలకు సంబంధించినటువంటి సారాంశాన్ని శ్రీకృష్ణ భగవానుడు తెలిపాడు. రాబోయే కాలంలో కూడా ఈ ప్రపంచ వినాశనానికి చాలా దగ్గరగా ఉంది. అటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా ప్రతి ఒక్క మనిషి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం మతం భేదం లేకుండా కులాలకు మతాలకు దేవుడు అతీతంగా ఉన్నాడని చెప్పడానికి, చాటి చెప్పడానికే శ్రీకృష్ణ భగవానుడు పుట్టాడు తప్ప శ్రీకృష్ణుడు ఎక్కడే కానీ పూజ కోసం కానీ పునస్కారం తీసుకునే కోసం కానీ గొప్పతనం చెప్పుకునే కోసం కానీ పుట్టలేదు ఆయన.
ఈ సమాజంలో ఈ భూమి మీద ప్రతి మనిషి హిందువే. హిందువు అంటే హిందూ మతం కాదు, హిందూ అంటే జ్ఞాని. ప్రతి ముస్లిము జ్ఞానే, ప్రతి క్రైస్తవుడు జ్ఞానే, హిందువు జ్ఞానే. మూడు మతాలు ఏకంగా ఉండాలా, ఏకంగా నడపడానికే ప్రతి మనిషి జీవించాలా, ధైర్యంగా ఉండాలా, ప్రతి ఒక్కరు కలిగి ఉండాలా. ఐకమత్యంతో చాటి చెప్పడానికి కృష్ణాష్టమి. కానీ
త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, సంచలనాత్మక రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల స్వామివారి ఆశీస్సులతో ఈరోజు అనంతపురం పట్టణంలో అరవింద్ నగర్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు వరుసగా ఆరు రోజులు మనము కృష్ణాష్టమి వేడుకలు జరుపుకున్నాము. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఊరెరిగింపు కార్యక్రమం ఉంటుంది. అందరూ అందరూ పాల్గొని దీన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాము. కృష్ణాష్టమి వేడుకలు పూర్వం పదకొండు రోజులు జరిగేవి. ఈ తర్వాత కాలం గడిచే కొద్దీ అవి కనుమరుగైపోయాయి ఆ సాంప్రదాయాలు. మరి గత నలభై సంవత్సరాల నుంచి స్వామివారు కృష్ణాష్టమి వేడుకలు పదకొండు రోజుల వేడుకలుగా జరిపి జరిపిస్తున్నారు. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం కొనసాగాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని దేవుని.
శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారికి నమస్కరిస్తూ, ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి పండుగ ఇలా జరుపుతూ ఉన్నారు. అంటే మాకు స్వామివారు చెప్పిన విధానం ప్రకారంగా మనం పూర్వం ఎక్కు ఎక్కడా చూడలేదు, అంటే కృష్ణాష్టమి ఇంత గొప్పగా చేస్తున్నట్టు. ఇక్కడ స్వామివారు తెలియజేసిన వివరం ప్రకారం ప్రతి ఒక్క ఊర్లలో అంటే స్వామివారు రాసి స్వామివారు చెప్పిన తర్వాత స్వామి గ్రంథాలను చదివి ప్రతి ఒక్కరూ ఆయన చెప్పిన తర్వాత కృష్ణుడు ఏ ఉద్దేశంతో అయితే మనకి భగవద్గీత బోధించారో అదే ఉద్దేశం తె అందరూ తెలుసుకుంటూ కృష్ణుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరూ అన్ని ఇక్కడ అనంతపురంలో ఈరోజు ఆరవ రోజు ఊరేగింపు జరుగుతూ ఉంది. అలానే ఇక్కడొకటే కాకుండా ఎవరైతే త్రైత సిద్ధాంతం ఫాలో అవుతున్నారో ప్రతి ఒక్కరూ పదకొండు రోజుల పాటు కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. త్రిమత ఏకైక గురువు, శతాతీత గంధకర్త, త్రైత సిద్ధాంత ఆదికర్త, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి ఓం శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకి నమస్కారము. కృష్ణాష్టమి అంటే మొట్టమొదట భూమి మీద పదకొండు రోజులు పండగ భూమి మీద కృష్ణాష్టమి ఒకటే వీధిలో పందిరి కింద జరిగేది. తర్వాత వేరు వేరు వచ్చినాయి. మొట్టమొదటిగా భూమి మీద జరిగినది శ్రీకృష్ణాష్టమి పందిరి కింద. ఆయన రంగు కానీ ప్రత్యేకము. ఆయన నెమలిపించం భూమి మీద ఎవ్వరు ధరించలే, ఆయన ఒక్కడే చూపించినాడు. ఆ నెమలిపించంలోనే ఎంతో జ్ఞానం ఉంది. ఆయన రంగు ప్రత్యేకం, నెమలిపించము ధరించినది ఎంతో జ్ఞానం ఉంది. మురళిలో కానీ ఎంతో జ్ఞానం ఉంది. ఏడు నాడీ కేంద్రాలు ఉన్నాయి శరీరంలో.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనంతపురం పట్టణం అరవింద్ నగర్లో ఆరవ వార్షికోత్సవము త్రైత జ్ఞానులు ఇక్కడున్న ప్రజలందరూ కలిసి నిర్ణ నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఆరో రోజు భాగంలో భాగంగా ఊరు ఎరిగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. శ్రీకృష్ణుడు కొందరివాడే కాదు, అందరివాడు. గీతా జ్ఞానం అనేది కులాలకి మతాలకి తెలియజేయడం జరిగింది. కావున ఈ భగవద్గీత జ్ఞానం అనేది సమస్త జనులు సమస్త ప్రజలు తెలుసుకోవాలని జ్ఞానమని తెలియజేయడానికే ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని ఇక్కడ అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి గీత పరిచయం చేసుకోవాలని, గీతా జ్ఞానం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల గారి బృందమైనటువంటి అనంతపుర శాఖ తరపు నుంచి తెలియజేస్తున్నాం.